భగవతే వాసుదేవాయ నమః. మాఘ పురాణం పద్నాలుగవ అధ్యాయము. బ్రాహ్మణ స్త్రీ భర్తతో స్వర్గమునకు వెళ్ళుట ఈ అధ్యాయంలో తెలుసుకుందాము. ఓ దిలీపుడా, మాఘమాసంలో స్నానమాచరించటం వలన కలుగు ఫలమును పార్వతికి ఈశ్వరుడు చెప్పినది వింటివా కదా వింటివి కదా. అటులనే విప్రకన్య తన భర్తతో ఎటులా విష్ణు సాయుజ్యమును పొందెనో వివరింతుము, సావధానుడై ఆలకింపుము. పూర్వకాలమందు కాశ్మీర దేశమందు గల ఒక గ్రామంలో సుబుద్ధి అను బ్రాహ్మణుడు గలడు. అతడు నాలుగు వేదములు చదివి అర్ధ తాత్పర్య సహితంగా వర్ణించగల పండితుడు. చదువునందెటుల పాండిత్యం గలదో బుద్ధియందును పేరుకు తగినట్లుగానే పెద్దలను గౌరవించుట, భూతదయ కలిగి అందరి మన్ననలను పొంది ఉండెను. అతడు గొప్ప పండితుడగుట వలన అనేక మంది ఇతర పండితులు అతని వద్దకు చేరి శిష్యులైరి. ఆ బ్రాహ్మణుడుకు పది సంవత్సరముల బాలికామణి కలదు. ఆమె పేరు సుశీల. ఆ బాలిక కడు రూపవతి, సుగుణాల రాశి, అందాల భరిణి, లేడి కన్నుల వలె చక్కటి నయనాలు కలది. నిండు చంద్రుని వంటి ముఖము గలది. తుమ్మెద రెక్కలను పోలు నల్లని పొడుగాటి తెల్ల వెంట్రుకలు గలదు. పొడుగాటి వెంట్రుకలు గలదు. ఆమె నడిచిన ఎడల హంస నడకను మరిపించు నడక గలది. అందమైన ముఖవర్చస్సు గలది. కోకిల కంఠము గలది. ఆ సుందరాంగి ముక్కు పండ్ల వరుస చూసి వారికి మరల మరలా చూడవలెనను కోరిక పుట్టును. అటువంటి సర్వ లక్షణములు గల తన కుమార్తెను ఎవరికిచ్చి పెండ్లి చేతునా అని తండ్రి సుబుద్ధి ఆలోచించుచుండెను. ఒకనాడు సుమిత్రుడను శిష్యుడొకడు గురువుగారి ఇంట జరుగు దైవకార్యమునకు పూజాద్రవ్యములను తెచ్చుటకై అడవికి బయలుదేరి వెళ్ళుచుండగా దారిలోనున్న ఉద్యానవనంలో సుశీల తన స్నేహితురాళ్లతో బంతులాట ఆడుకొనుచుండెను. ఆ బంతి బయటకు పడినందున బంతి తెచ్చుటకు తోట వెలుపల వచ్చిన సుశీల సుమిత్రుని చూచినది. సుమిత్రుడు కూడా యుక్త వయసులో నున్నాడు. చక్కటి అవయవ సౌష్టవము గలవాడు. విశాలమైన వక్షము కలిగి బంగారు కాంతి గల రూపవంతుడు. అతని అందమును సుశీల చూడగానే నివ్వెరపోయినది. అతనిని తదేక దృష్టితో చూసి అతని వెంటబడినది. సుమిత్రుడు తన కార్యము కొలది చాలా దూరమేగెను. అలా కొంత దూరమేగుసరికి ఒక కోనేరు కనిపించెను. ఆ కోనేరు నిండా తామర పువ్వులు విరబూసి ఉన్నవి. తుమ్మెదలు గుంపులుగా ఎగిరి తామర పువ్వులలోని మధువును గ్రోలుచు మత్తెక్కి ఎగురుచున్నవి. అచ్చటనున్న వివిధ ఫల వృక్షాలు పువ్వులతోనూ పండ్లతోనూ నిండి ఉన్నవి. కోయిలలు తమ మధుర కంఠాలను విప్పి కూయుచున్నవి. మగనెమళ్ళు ఆడనెమళ్లకు తమ అందాన్ని చూపించుటకు కాబోలు తమ తమ పించములను విప్పి నాట్యమాడుచున్నవి. నీటి జంతువులు తామర తూండ్లను తింటూ ఒక్కొక్కప్పుడు పైకి ఎగిరిపడుతూ నీటిలో ఈడ్చుచున్నవి. సుమిత్రుడు దూరం నుండి అలసిపోయి వచ్చినందువలన ఆ చల్లని నీరు గ్రోలి చెట్ల నీడను విశ్రమించి ఉండెను. వెనుక నుండి వచ్చిన సుశీల అచ్చటి ప్రకృతి రమణీయతను చూసి మల్లె, జాజి, సంపంగి పువ్వులలాగా వాసనలను మన్మథ చేష్టలతో మత్తెక్కినదై చెట్ల క్రింద విశ్రమించి ఉన్న సుమిత్రుని సమీపమునకు మెల్లగా వచ్చి నిలబడినది. సుమిత్రుని సౌందర్యమునకు కనులారా చూచి చలించిపోయినది. ఇక తానే సుమిత్రుని పలకరించినది. ఓ అందగాడా సుమిత్ర, నిన్ను చూచినది నా మెదడు నా మనసు నా స్వాధీనంలో లేదు. అందుకే నీ వెనుక ఇంత దూరం వచ్చి తిని. ఈ ఏకాంత ప్రదేశంలో నన్ను కౌగలించుకుని నాతో కూడుము. నీ వయసు నా వయసు సరిసమానం. ఇద్దరము ఏరి కోరిన జంటవలెనున్నాము. చిలకా గోరింకల వలెను రతి రతీ మన్మధుల వలెను లీనమైపోదము. ఆ చెట్టుపై ఉన్న గువ్వల జంటలను చూడు, మధువును త్రాగి మత్తెక్కిన తుమ్మెదల జంటలను చూడు. ఎలాగునో కాన రమ్ము, నా యవ్వన బింకాన్ని ఆగ్రా ఆఘ్రాణించుము. సమయమును జారవిడువకుము. నా సుకుమార లేత శరీరాన్ని సున్నితములగు నీకు అర్పింతును. నీవు మన్మధుని వలె వచ్చి నన్ను కౌగిలించుకో అని అనేక విధాలా విప్రకుమారుని తొందర పెట్టసాగినంత సుమిత్రుడు నిశ్చేష్టుడై నోటమాట రాక శిలా విగ్రహం వలెను కొంతసేపైన తరువాత, బాలా, నీ మాటలు చూడ పిచ్చిదాని వలె నున్నావు. నీకేదైనా గ్రహము ఆవరించినదా అని సందేహము కలుగుచున్నది. అదీను కాక నీవు నా గురువు కుమార్తెవు. నేను నీకు అన్ననగుదును. నీవు నాకు చెల్లి వంటి దానవు. నీ మనసును నీవు స్వాధీనము చేసుకోలేని స్థితిలోనున్నావు. నీవెంతటి అందగత్తెవైనను హద్దుమీరి ప్రవర్తించుట భారతనారికి తగదు. అది కాక నీవు విద్యా వాటివి, పుణ్యవతివి. కాన నీ ప్రయత్నమును మానుకొనుము. నీకు కష్టములెదురవును. వావి వరసలేక మన్మథాగ్నికి బలి అయిన మనమిద్దరము సంభోగించిన ఆ మహాపాతకము ఆ ఆ మహాపాతకము సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు మనమ ఎన్ని జన్మలెత్తినను ఏ జన్మ ఎత్తినను మనలను వెంటాడుచూనే ఉండును. ఆ నరక బాధల నుండి మనమెన్నటికి విముక్తి నొందజాలము. కాన నీ కోరికను అంగీకరింపజాలను. ఇప్పటికే చాలా ఆలస్యమైనది. ఇల్లు బయలుదేరి నా వెంట వచ్చిన గురువర్యులకు తెలిసినచో నిన్ను దండింతురు. కాన రమ్ము. ఫలములు, కుశములు, పుష్పములు మొదలగుని పూజాద్రవ్యములను వేడుకొని పోవుదమని సుమిత్రుడు అనేక విధాలా బోధించాడు. అంతన కన్యయు బంగారు రత్నము, విద్య అమృతము తనంత తానే వచ్చినప్పుడు నిరాకరించువాడు మూర్ఖుడు కాని వివేకవంతుడు కాదు. నా ఇండు నా నిండు యవ్వనాన్ని, నా శరీరాన్ని సమస్తమును నీకర్పింతునన్న నిరాకరించుచున్నావు కదా. సరే, నేనిక ఒంటరిగా నా గృహమునకు పోజాలను. నేనిందే ప్రాణత్యాగం మొనర్చు కొందును. నీ వలన ఒక కన్య చనిపోయిందని నలుగురు నిన్ను ఆడిపోసుకుందురు. నన్నొంటరిగా ఈ కారడవిలో వదిలి ఇల్లు చేరిన యెడల నా తండ్రి నిన్ను విడిచునా? నా కుమార్తె ఏది అని నిన్ను దండించడా? ఈ పాటికి నా చెలికత్తెలు నీతో అడవికి పోయెనని చెప్పియుందురు. కాన నేను కామబాధ భరించలేకున్నాను. నాతో సంభోగింపుము. నన్ను నీదానను అని పలికెను. సుమిత్రుడు ఆమె దీనాలాపనలను ఆలకించి సంకట స్థితిలో పడెను. కొంత తడవు ఆలోచించి ఆ బ్రాహ్మణ కన్యతో రతిక్రీడలు తెలుపుటకై నిశ్చయించుకొనెను. శాంకరి ఈ విధముగా వారిరువురును ఆ తటాక సమీపందొక ప్రదేశమును శుభ్రం చేసి అందు మెత్తని పత్రములు, నానావిధ సువాసనములు వెదజల్లు పుష్పములను బరచి ప్రకృతి సౌందర్యములను చూచి మురిసిపోయి కామతృష్ణ తీర్చుకుని మరికొంతసేపు బంతులాడి గెంతులు వేస్తూ కేకలు వేస్తూ పరుగులిడుచు ఆడుకొనిరి. వారి కామ వికారములను చూచి పక్షులు సిగ్గుపడి అచ్చట నుండి ఎగిరిపోయినవి. సాధు జంతువులు మొగములు ముడుచుకొని అచ్చట నుండి కదిలిపోయినవి. కొలనులోని కాలువలు మెడలు వంచినట్లు నీళ్లలో వంగిపోయినవి. సూర్యుడు మబ్బుచాటున దాగుచున్నాడు. మాటిమాటికి వారి అన్యోన్య చుంబనములు చూడలేక మధువు గ్రోలి మత్తెక్కియున్న తుమ్మెదలు కూడా సిగ్గుపడినవి. ఈ విధముగా వారు ఉల్లాసంగా కొంత తడవు ఉండి సమత్కుశ పుష్పములు నానావిధ ఫలములు సంగ్రహించి ఇంటి ముఖం బట్టి ఇల్లు చేరిరి. సుమిత్రుడు గురువునకు నమస్కరించి తెచ్చిన పూజాద్రవ్యములను సమర్పించెను. అడవికి పోయి కష్టపడి తెచ్చిన వస్తువులను సంతోషంతో గురువు స్వీకరించి కుమార్తెను చూసి, సుశీల, నీవు ఉద్యానవనంలోని చెలులతో బంతులాట లాడి అలసిపోయి ఉన్నావు. పాపము ఎండకు నీ సుకుమార ముఖారవిందమును ఎటుల వాడిపోయి ఉన్నదో కదా. రమ్ము, ఈ మధుర పదార్థములను భుజించి కొంత తడవు విశ్రమింపుము. ఆటలాడుకొనుట వలన నీవు ధరించి ఉడుపులు కూడా నలిగి ఉన్నవి అని కుమార్తెను బుజ్జగించి తినుబండారములను అందించెను. ఆమె లోలోన బెదురుచూ పైకి ఏమియూ ఎరుగని దానివలె నటించెను. మరికొంతకాలమున సుశీలను హిమాలయ ప్రాంతవాసియగు బ్రాహ్మణుడొకడు పెండ్లి ఆడి అత్తవారింటిని ఉండిపోయెను. మరికొంతకాలమునకు సుశీలను పెండ్లియాడిన బ్రాహ్మణుడు పరలోకం గతుడయ్యెను. భర్త శవముపై పడి సుశీల ఏడ్చుచున్నది. చాలా దుఃఖించెను. నవ యవ్వనవతి సౌందర్యవతియగు తన కుమార్తెకు అకాల వైద్యము కలిగెను వైధవ్యము కలిగెను కదా అని గొల్లుమని ఆడదానివలె తండ్రి ఏడ్చుచుండెను. ఓయి భగవంతుడా, చిన్న వయసునందే ఇంకను సంసార సుఖమంచకనే ఈమెను విధవరాలు చేసితివా తండ్రి, దీని కాలమెట్లు తీరును? ప్రజలు విధవను చూసిన ఎడల అమంగళకరమని భావింతురు. ఏ శుభకార్యములందును పాల్గొననివ్వరు కదా. దీనికి కర్మ నేలా కలిగించితివి అని పరిపరి విధముల దుఃఖించెను. అంతలో అచ్చటికొకడు సిద్ధపురుషుడు భిక్షాటనకై వచ్చెను. ఆ సమీపమునందునే ఒక మూల ఏడుపులు వినపడుచున్నందున శవమున్న చోటకు వెళ్ళి సుబుద్ధితో, ఆర్యా, మీరు దుఃఖించుటకు కారణమేమి? త్వరగా చెప్పుడు అని పలికెను. అంతటా సుబుద్ధి సిద్ధపురుషునితో, స్వామి, మా దుఃఖమును గురించి ఏమని చెప్పుకుందుము? మీ తేజస్సు చూచుట వలన కొంత ఉపశమనము కలిగినది. ఈ బాలిక నా కుమార్తె. ఆ చనిపోయిన వాడు ఆమె భర్త. వివాహమైన కొలది దినములకే ఇతడు చనిపోయినాడు. మాకు ఈమె తప్ప మరెవ్వరునూ లేరు. చిన్నతనంలోనే ఈమెకు కలిగిన వైధవ్యమును చూడలేక మా హృదయములు బద్దలగుచున్నవి.
ఇది ఏ మా దుఃఖానికి కారణము. ఈమెకి దుస్థితి ఎందుకు కలిగెనో, ఈమె పూర్వజన్మ ఎటువంటిదో మీకు తెలిసి ఉన్న ఎడల సెలవిండు అని వేడుకొనెను. సిద్ధుడు కొంత తడవు తన దివ్య దృష్టితో అంతా గ్రహించి, విప్రవర్య, నీ కుమార్తె వెనుకటి జన్మలో క్షత్రియ యువతిగా ఉండేది. ఈమె కామ కామతురత గలదగుటచే కొంతమంది పరపురుషుల సంపర్కము కలిగి ఉండి తన భర్త నిద్రలో నుండగా అర్ధరాత్రి నిశా సమయమున కత్తితో పొడిచినందున అతడు విలవిల తన్నుకొని ప్రాణములు విడిచెను. ఆ రక్తపాతము భయానక దృశ్యము చూచి ఆమె భయపడి తాను కూడా ఆ కరవాలంతో పొడుచుకొని చనిపోయినది. అటువంటి ఘోరహత్య చేసి ఈ జన్మలో నీ కుమార్తెగా పుట్టినది. ఆమె చేసి ఉన్న దోషము వలనే నీ అల్లుడు చనిపోయాడు. ఆమెకు చుట్టుకున్న పాతకముల వలననే విధవరాలైనది. అంతటి పాపాత్మురాలు అయినప్పటికీ పుణ్యాత్ములకు మీకు ఎలా జన్మించినదో ఆ వృత్తాంతం కూడా వివరించుతను వినుము. చాలా సంవత్సరముల కిందట, అనగా నీ కుమార్తె యొక్క పదునాలుగు జన్మల వెనుక మాఘమాసంలో సూర్యభగవానుడు మకర రాశి యందుండగా కొంతమంది బ్రాహ్మణ స్త్రీలతో కలిసి యమునా నది తీరమునకు పోయి స్నానం చేసి ఇసుకతో గౌరీదేవి ప్రతిమను చేసి భక్తి శ్రద్ధలతో పూజలు చేయుచుండి. ఆ బ్రాహ్మణ స్త్రీలు చేసే గౌరీదేవి పూజలో నీ కుమార్తెగా పుట్టిన ఈమె కూడా పాల్గొనటం వలన ఆ వచ్చిన పుణ్యఫలం చేతనే నీ వంశంలో నీకు కుమార్తెగా పుట్టినది. అయిననేమి నీ శిష్యునితో రహస్యముగా అడవికి పోయి తన కామవాంఛ కొరకు అతనితో రమించినది. అందువలనే ఈ వై వైధవ్యము కలిగినది. పూర్వజన్మ వలన పవిత్రమైన నీ ఇంట పుట్టినను ఘోర పాపం చేసి ఉన్నందున తన మగనిని పోగొట్టుకుని విధవరాలైనది. కనుక పూర్వజన్మలో చేసిన పాపకర్మ ఈ జన్మలో పాపకర్మ వలననే కుమార్తెకు అకాల వైద్యము కలిగినది, వైధవ్యము కలిగినది. ఇప్పుడు దుఃఖించిన లాభమేమున్నది? కానున్నది కాక మానదు. మనుషుడు తాను చేసిన పాపపుణ్యాల ఫలితం ఎప్పటికైనాను అనుభవించవలసినదే కదా. దేవతలకైనను కష్టములు తప్పవు అని పలికిన సిద్ధుని మాటలకు సుబుద్ధి, హరిహరి, నేనెంత పాపటి పాపపు మాటలు వినవలసి వచ్చినది. పూర్వజన్మలో ఈ నా కుమార్తె తన భర్తను హత్య చేసి తాను ఆత్మహత్య చేసుకున్నది. సరే, ఈ జన్మలో కూడా కన్యగా ఉండి నాకు కుమారునితో సమానుడు, తనకు సోదరుడు లాంటి వాడని గ్రహించగా నా శిష్యునితో కూడినదా? ఆహా, ఎంతటి ఘోరము అని మనసులో విచారించి ఆ సిద్ధును చూసి, స్వామి, నీ పలుకలు ఆలకించినది మొదలు ఒకవైపు పుత్రికపై కోపము, మరి ఒక వైపు ప్రేమ కలుగుచున్నవి. కాన కుమార్తె పాపము నుండి ఎటుల విముక్తురాలగును? తిరిగి నా అల్లుడు ఎటుల పునర్జీవుడు అగును? మీరు వినిపి వినిపించవలసిందిగా కోరుతున్నాను అని పలికెను. ఓ సుబుద్ధి, నీ కుమార్తె గురించి నీ వడగకపోయినా దాని యొక్క నివారణోపాయము వివరించవలసినదే అని నేను ఇలా వచ్చినాను. ఈ మాఘమాసంలో నీ కుమార్తె చేత నదిలో గాని చెరువులో గాని సూర్యోదయం కాగానే స్నానం చేయించి అచ్చటనే ఇసుకతో గౌరీదేవి చేసి ముత్తైదువులతో కలిసి ధూప దీప నైవేద్యములిచ్చి పూజలు చేయించుము. ఈ విధంగా మాఘమాసమంతయు నీ కుమార్తె చేత చేయించిన ఎడల ఆమెకున్న పంచ మహాపాపములన్నీ తొలగి ఆమె భర్త కూడా బ్రతుకును. మాఘశుద్ధ విదియ నాడు ముత్తైదువుల పాదములకు పసుపు రాసి నుదుట బొట్టు పెట్టి పూజ చేయవలెను. రెండు క్రొత్త చేతలు జతలు తెచ్చి అందొక చేతలో చీర, రవికల గుడ్డ, పసుపు కుంకుమలు, పండ్లు, తమలపాకులు, వక్కలు దక్షిణ పెట్టి దానిపైన రెండవ చేట మూత వేసి ఆ ముత్తైదువునకు సంతుష్టిగా భోజనం పెట్టి సంతోష పెట్టవలెను. ఆ విధంగా చేసిన ఎడల పరపురుష సాంగత్యం వలన కలిగిన దోషము నివారణ అగును. కొంతమంది పురుషులు ఉదయముననే నదికి పోయి స్నానం చేయవలయనున్న అయిష్టత చూపుదురు. కాన అట్టి వారల భార్యలైనను వారిని ప్రోత్సాహపరిచి వారు కూడా నిష్ఠతో మాఘమాస స్నానములు చేయవలెను. వంశాభివృద్ధికి గాని కుటుంబ గౌరవానికి గాని స్త్రీయే ప్రధాన కారకురాలు కనుక ఈ మాఘమాస స్నానం తప్పక స్త్రీ ఆచరించవలెను. స్త్రీ మాఘమాసమంతయు పురాణములు చదివి హరికథలు కాని హరినామ కీర్తనలు గాని ఆలకించుచు దాన ధర్మములు చేసిన ఎడల దానికన్నా ఫలితము మరొక్క ఏ వ్రతమునందును కలగదు. మునిసత్తములు మాఘమాస స్నానములు చేసి తపస్సు చేసుకొన్నచో వారు సిద్ధులగుదురు. మతిలేని వార వారలచే మాఘమా మాఘమాసం యొక్క స్నానములు విడువక చేయించిన ఎడల వారి పిచ్చి కుదురును. కుష్ఠవ్యాధితో బాధపడు వారులు మాఘస్నానం చేసిన వారికి రోగ నివృత్తి యొగుటయే కాక మంచి పుణ్యాత్ములగుదురు. స్త్రీ గాని పురుషుడు గాని మాఘమాస స్నానములో డాంబికముతో నలుగురు చూచి పొగడుతున్నట్లుగా కాక చిత్తశుద్ధితో స్నానములు చేసి విష్ణు దర్శనము, సూర్య నమస్కారములు, పురాణములు చదువుట, హరినామ సంకీర్తనములు చేయుట మొదలగు నిరాడంబరముగా చేయవలెను. మాఘ స్థాన మాఘమాస స్నానములు చేయునని చేయుచున్నానని తన్ను తాను పొగడుకొనరాదు. అటులు చేసిన చిత్తశుద్ధి లేని శివపూజలేరలా అను రీతిగా నిష్ప్రయోజనములగును అని సుబుద్ధికి భిక్షాటనకై వచ్చిన సిద్ధుడు ఉపదేశించెను. ఓ శాంకరి, ఆ విధంగా సిద్ధుని ఉపదేశములను పొందిన సుబుద్ధి తన కుమార్తె చేత మాఘ స్నానములు ఆచరింపచేసి దాన పుణ్యములు చేయించగా చనిపోయిన అల్లుడు తిరిగి నిద్ర మేల్కొనలాంచి వాని వలె లేని లేచి జరిగిన వృత్తాంతమును విని తాను కూడా తన భార్యతో పుణ్యకార్యములు చేసి పాహ పాపరహితుడయ్యెను. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవతే వాసుదేవాయ నమః. మాఘపురాణం.